స్వామి శరణమయ్యప్ప. నా పేరు సింగవరపు సత్యనారాయణ, బద్రి అంటారు. వెనుకపడి గ్రామంలో నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి Ayyappa Swamy మాల వేస్తున్నాను. కావున ఈ సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పడిపూజ కార్యక్రమం జరుపుకుంటున్నాను. మురుగన్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే భజన కార్యక్రమం బాలు గురుస్వామి చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ శివభక్తులు, శివస్వాములు, భవానీలు, అయ్యప్ప స్వాములు అందరూ హాజరయ్యి భిక్ష స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. కావున ఇంత చక్కటి కార్యక్రమాన్ని మా వైకే టీవీ వారు మాకు లైవ్ అందిస్తూ సహకరిస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇంత భజన కార్యక్రమం బాగా చేసినందుకు మాకు వైకే టీవీ వాళ్ళు మాకు ఈ ఛానల్ని ఫ్రీగా చూపెట్టడం జరుగుతుంది. కావున అందరూ వైకే టీవీని డివోషనల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
వైకేటీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. మా గురుస్వామి సింగవరపు సత్యనారాయణ బద్రి అంటారు. ఆ గురుస్వామి పద్దెనిమిదవ బడి పడిపూజ కార్యక్రమం ఉందండి. పల్లవి రైస్ మిల్లు ఎనికేపాడు గ్రామం నందు జరుగుతుంది. ఈ పడిపూజ కార్యక్రమంకి స్వాములు, శివభక్తులు, భవానీలు అందరూ హాజరయ్యి ఈ పడిపూజ కార్యక్రమం విజయవంతం చేయిస్తారని ఆశిస్తూ ఈ ఛానల్ ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నామండి. ఈ పడిపూజ కార్యక్రమంకి మురుగన్ గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. భజన కార్యక్రమం బాలు గారు పాడుతున్నారండి పాటలు. ఈ భజన కార్యక్రమం అందరూ వచ్చి వీక్షించి ఈ తీర్థ ప్రసాదాలు సేకరించి మా బద్రీ గురుస్వామి గారు పద్దెనిమిదవ బడి ఆశీర్వదిస్తారని, మీ దీవెనలు ఇస్తారని కోరుకుంటూ ఈ వైకే టీవీ వారు డివోషనల్ ఛానల్ వారు మాకు లైవ్ ఇస్తున్నారు. ఈ లైవ్లో కూడా మీరు వీక్షించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
అಳುదానదియే అయ్యప్ప, ఆపద్బాంధవ అయ్యప్ప.
అలుదానదియే అయ్యప్ప, ఆపద్బాంధవ అయ్యప్ప.
అಳುదానదియే అయ్యప్ప, ఆపద్బాంధవ అయ్యప్ప.
ఎన్నో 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 ఎన్నెన్ని దీపాలు, పదివేల రూపాయలు.